హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము కొత్తగా కట్టుకున్న ఇంట్లో మొన్న గృహప్రవేశం జరుపుకున్నామండి. అంటే ఒకటో తారీఖు రాత్రి మూడు గంటలకు అనమాట ముహూర్తం. ఇంకా మూడు గంటలకు ముహూర్తం అనగానే ఒంటి గంటకే అందరం రెడీ అయిపోయాము. పంతులు గారు కూడా పావుతక్కువ మూడు అయ్యేసరికి వస్తారండి. ఈయనే మా వారండి. ముందుగా లోపలికి వెళ్ళే ముందర ఇదిగోండి గుమ్మడికాయతో దిష్టి తీశారనమాట. ఇంకా ఈ దిష్టి తీసిన తర్వాత గోమాతను లోపలికి పంపించారు. వీళ్ళందరూ మా వాళ్ళండి, మా వదిన గారు, మా మరదలు, మా తోటికోళ్ళు, ఈ పిల్లోడము నా కొడుకు, మా అన్నయ్య, అందరూ మా వాళ్ళే ఉన్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సంతోషంగా, చాలా ఆనందంగా జరుపుకున్నామండి. అంటే నేను ఇంకా ఒరిజినల్ వాయిస్ కూడా కట్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పంతులు గారి మంత్రాలు ఉన్నాయి కదా, చక్కగా వినడానికి బాగున్నాయి అని చెప్పేసి. ఇదిగోండి, ఇంకా ఆ తర్వాత గోమాతను లోపలికి తీసుకెళ్లారు, ఆవు దూడని. నిజానికైతే ఇదంతా చాలా పెద్ద వీడియో వచ్చింది ఫ్రెండ్స్, నేను ఇంకా ట్రిమ్ చేసుకున్నాను. తర్వాత వ్రతం దగ్గర వీడియోలు ఉన్నాయి, ఇంకా మా వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారో ఆ వీడియోలు కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇదిగోండి, అంటే మాది చాలా చిన్న ప్లేస్ ఫ్రెండ్స్, అయినా సరే కింద ఖాళీ వదిలేసి ఒకే ఒక రూమ్ మాత్రం కట్టుకున్నాం అన్నమాట. నాకైతే తల మీద నీళ్లు మోయడం అలవాట్లేదు, చాలా ఇబ్బంది పడిపోయాను. ఇదిగోండి, దూడను మాత్రం ఈ రూమ్లోకి తీసుకెళ్ళాము. అంటే టైల్స్ కదా, అది మళ్ళీ జారిపోతాయి అని చెప్పేసి. ఇంకా ఇలా అడుగు పెట్టగానే గోమాత చూస్తున్నారు కదా, అందరూ చాలా మంచిది మంచిది అనేసి అన్నారు. ఇంకా ఈ గుమ్మం దగ్గర కూడా ఒక కొబ్బరికాయ కొట్టి నవధాన్యాలు వేసి లోపలికి అడుగు పెట్టాం ఫ్రెండ్స్. మళ్ళీ ఈ నవధాన్యాలు ఈ ఫోటోలు పట్టుకొని, అంటే అమ్మవారిది, వినాయకుడిది, సత్యనారాయణ స్వామి ఫోటోలు పట్టుకొని లోపలికి వెళ్ళామన్నమాట.
ఇంకా మా తమ్ముడికైతే ముందు రోజు సరదాగా చెప్పాను, తమ్ముడు నాకు అన్ని వీడియోస్ తీయి మా వాళ్ళకి, అంటే యూట్యూబ్లో వీడియోస్ అన్నీ పోస్ట్ చేసుకుంటానని. నేను అలా చెప్పినందుకు ఇంక మొత్తం వీడియోలన్నీ కవర్ చేసాడనమాట ప్రతిదీను. అదిగోండి ఈ రూమ్ కూడా అలా తిరిగేసాము, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నదనమాట. ఇంకా పైకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడం మొదలుపెట్టాము. నాకైతే ఆ బిందెతో నీళ్లు పట్టుకుని పైకి ఎక్కేసరికి కాస్త ఇబ్బందిగానే అనిపించింది ఫ్రెండ్స్. ఇదిగోండి నేనైతే మా ఇంటి వీడియో కూడా తీసి పెట్టాను ఫ్రెండ్స్ మీ అందరూ చూడడానికి. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే, సొంత ఇంటి కళ అనేది అది ఒక్కోసారి నెరవేరుతుంది, ఒక్కోసారి నెరవేరదు. కానీ నా కళ అయితే తొందరగా నెరవేరిందని నేను అనుకుంటున్నానండి. మన మధ్యతరగతి వాళ్ళకి సొంత ఇల్లు అనేది ఎప్పటికీ కలగానే మిగిలిపోతుంది. నేనైతే అనుకున్నాను మేము కట్టుకుంటామో లేదో, అం అసలు ఎలా ఉంటుందా ఏంటో, మొదలు పెట్టడం అయితే పెట్టాము అని చాలా మనసులో చాలా అనుమానాలు ఉండేవి. ఏమైనా అంటే మామూలుగా అమౌంట్ ప్రాబ్లం వస్తుందేమో ఏంటో అని. కానీ అన్నీ చక్కగా సమకూరాయండి. ఇదైతే మాత్రం మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లే నాకు ఇంత తొందరగా మా ఇల్లు పూర్తయిందని అనుకుంటున్నాను. ఇదైతే పై ఫ్లోర్కి అండి, అంటే సెకండ్ ఫ్లోర్ అన్నమాట ఇది. ఇక్కడ ఓన్లీ రెండు బెడ్రూమ్లు మాత్రమే కట్టుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ప్లేస్ చాలా చిన్నదన్నమాట. చూస్తున్నారు కదా. ఇంకా ఈ రూమ్లో కూడా అలా అడుగు పెట్టేసి అలా ఒక రౌండ్ వేసుకుని వెళ్ళిపోండి, అదే అంటే ఒక రౌండ్ తిరిగేసి వెళ్ళిపోండి అని చెప్పారు. ఇంకా ఇలా ఈ గృహప్రవేశం అయిపోయిన వెంటనే సత్యనారాయణ స్వామి వ్రతం అండ్ హోమం కూడా జరుపుకున్నాం ఫ్రెండ్స్. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎందుకంటే వీడియో లెంత్ పెరిగింది కదా అని చెప్పేసి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, అది ఒక చిన్న గదిలా కట్టుకున్నాము. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేసామన్నమాట. వచ్చేసి హాల్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుకున్నామండి.
వీడియో లెంత్ పెరిగిపోతుందని చెప్పి నేనైతే త్రీ పార్ట్స్ చేశాను ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ పార్ట్. నాకైతే బాగా నచ్చిన విషయం ఏంటంటే అందరం పిక్స్ తీసుకున్నాము. తీసుకునేటప్పుడు నవ్వట్లేదని చెప్పి పంతులు గారు యాక్షన్ చెప్పమన్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పంతులు గారు కూడా నన్ను యాక్టర్గా గుర్తించారు అని చెప్పేసి. మొత్తానికైతే గృహప్రవేశం అయిపోయిందండి. ఇంకా పాలు పొంగించడానికి రెడీగా ఉన్నామన్నమాట. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మా వాళ్ళేనండి. నెక్స్ట్ వీడియోలో సత్యనారాయణ స్వామి వ్రతం, పాలు పొంగించడం, నాకు వచ్చిన గిఫ్ట్లు అన్నీ చూపిస్తాను. Please follow me friends.